సో బ్రేకింగ్ న్యూస్ అంతోంది. కల్వకుంట్ల కవితతోటి పి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి భేటీ అయిందట. దీని మీద పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. అంత బ్రేకింగ్ న్యూస్ నడుస్తున్నాయి, హడావిడి అయితే నడుస్తుంది. విషయం ఏంటంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో మాగంటి గోపినాథ్ గారి మరణం తర్వాత ఏర్పడ్డ ఖాళీ స్థానంలో ఉప ఎన్నికలు జరగబోతున్నాయి మరికొద్ది రోజులలో. అయితే ఆ ఉప ఎన్నికలో ఇటు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ హోరా హోరీగా నడుస్తుందో బీజేపీ నడుస్తుందో అని చెప్పేసి అందరూ అనుకుంటుంటే సడన్ గా కవితక్క ఎంట్రీ ఇచ్చింది. జాగృతి తరపున కూడా అభ్యర్థి బరిలో ఉండబోతుందని చెప్పేసి అయితే మొదటి నుంచి కూడా ఊహాగానాలు వినబడ్డాయి, మన అందరికీ తెలుసు. అయితే ఆ ఈ ఇట్లాంటి డిస్కషన్స్ నడుస్తున్న తరుణంలో కవిత వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే, అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా పోటీ చేసిండు, వాళ్ళ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నాయకుడు మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి తోటి అయితే భేటీ అయింది కవిత. ఈ భేటీకి ఒక ప్రాధాన్యత అయితే సంతరించుకుంది, రాష్ట్రం అంతా కూడా ఒక చర్చ నడుస్తుంది. జాగృతి తరపున కవితక్క విష్ణువర్ధన్ రెడ్డి నిలబెడతా అని చెప్పేసి, కాకపోతే కాదు ఆ దేవి నవరాత్రులకు కవితక్కని ఇన్వైట్ చేసిన అని చెప్పేసి విష్ణువర్ధన్ చెప్తున్నాడు. కానీ ఇక్కడ రెండు మూడు ప్రశ్నలు మనకు ఆ కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే జూబ్లీహిల్స్ బైపోల్ వేళ బిగ్గెస్ట్ ట్విస్ట్, పెద్దమ్మ తల్లి వేడుకలకు ఆహ్వానించనున్న మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ శ్రేణుల్లో ఆ తీవ్ర చర్చ. ఓకే, ఆ జనరల్ గానే నా దేవి నవరాత్రులకే కవితక్కను పిలిచిండు అనుకుందాం. అసలు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఏ ఒక్క నాయకుడు కూడా కవితకు సపోర్ట్ చేసినట్టు కనబడతలేదు. కవితకు నో సపోర్ట్, అవునా కాదా? ఆమె పేరెత్తడానికి కూడా భయపడుతురు, ఇది ఎటు పోయి ఎటు వస్తుందో. సరే వాళ్ళు రేపొద్దుగల వాళ్ళు కుటుంబంతో ఒకటే కావచ్చు, కలుస్తారు కావచ్చు అని అనుకున్నా కూడా ఎందుకైనా మంచిది గమ్మును కూడా అయ్యా ఇప్పుడు న్యూట్రల్ ఉంటే మంచిది అని చెప్పేసి చాలా మంది న్యూట్రల్గా ఉంటున్న తరుణంలో కవిత పేరెత్తడానికి కూడా భయపడుతున్నటువంటి తరుణంలో విష్ణువర్ధన్ రెడ్డి కవితతోటి భేటీ కావడం ఖచ్చితంగా జాగృతి తరపున కవితక్క విష్ణువర్ధన్ని నిలబెడుతుంది అని చెప్పేసి అయితే సర్వత్రా చర్చ నడుస్తుంది. ఇక్కడ రాష్ట్ర రాజకీయం అంతా జూబ్లీహిల్స్ బైపోల్ కేంద్రంగా సాగుతోంది. ప్రధాన పార్టీల అభ్యర్థుల ఎంపికపై కసరత్తు చేస్తున్న నేపథ్యంలో ఆసక్తి మలుపు తిరిగింది. సో ఇక్కడ విషయం ఏంటంటే ఈయన అది చెప్తున్నాడు కరెక్టే. ఓవైపు ఆ కేటీఆర్ ఏమో ఇక్కడ మీకు క్లియర్ గా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో ఏం జరుగుతుందో ఒకసారి చూడురి. ఇటు బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ ఆల్రెడీ సభలు పెడుతుండు. ఆ ఏముంది, బీఆర్ఎస్ భవన్లో జరిగినటువంటి తెలంగాణ భవన్లో జరిగినటువంటి మీటింగ్ కూడా పీజేఆర్ కొడుకు అక్కడ అటెండ్ అయ్యిండు కూడా వాస్తవానికి కేటీఆర్ తోటి. అన్ని బాగానే ఉన్నాయి కానీ సడన్ గా కవితతో భేటీ జరగడమే ఇక్కడ ప్రధానంగా ఇది జరుగుతుంది. అయితే కేటీఆర్ హింట్ ఇస్తుండే ఎవరు, మాగంటి భార్య. సో మాగంటి గోపీనాథ్ భార్యకే టికెట్ ఇస్తామని చెప్పేసి ఇండైరెక్ట్ గా హింట్ అయితే ఇస్తున్నాడు బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్. అయితే ఆ జనార్దన్ రెడ్డి కూడా వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటాం అది అని చెప్పేసి కూడా జనార్దన్ రెడ్డి గారి సారీ జనార్దన్ రెడ్డి గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి కూడా చాలా గోపీనాథ్ గారు చనిపోగానే అక్కడికి పోయి ఆమె ఓదార్చే ప్రయత్నం చేసిన వాళ్ళ కుటుంబాన్ని అండగా ఉంటాడు. కేటీఆర్ తోటి మీటింగ్లో పార్టిసిపేట్ చేసిండు. చివరిలో చూస్తే కవితక్క తోటి అర్ధ గంట భేటీ. మరి ఇక్కడ ఆ బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపినాథ్ ఫ్యామిలీ వీళ్ళ భార్య ఫ్యామిలీ ఏముంది, వీళ్ళ భార్య పేరు ఏం పేరు, విజయలక్ష్మి. విజయలక్ష్మి కాదు, సో సునీత. సునీత గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి దాదాపుగా ఫైనల్ అయినట్టే. అయితే జనార్దన్ రెడ్డి కూడా ముందు నుంచి బయటకు టికెట్ ఆశించినట్టు కనబడలే, కానీ ఒకవేళ అవకాశం దక్కితే నిజంగా బీఆర్ఎస్ ఓటు బ్యాంకు మనకు పడుతుంది, బీఆర్ఎస్ ఓట్లు పడతాయి అని అనుకున్నప్పుడు ఎవరైనా కాదనుకోరు. లోపల ఫీలింగ్ ఉన్నదా, మరి ఆ ఫీలింగ్ కవితక్క లేపుతున్నదా, ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఇటు ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి సునీత కానీ, ఇక జాగృతి నుంచి ఈయన పేరు వినబడుతుంది ఇప్పుడు సడన్ గా, జాగృతి లాస్ట్ రాద్దాం కానీ. సో కాంగ్రెస్ నుంచి ఆ నవీన్ యాదవ్, సో పేరు అఫీషియల్ గా బయటకు రాకపోయినప్పటికీ కూడా కొంత సూత్ర సూత్రప్రాయంగానైతే నవీన్ యాదవ్కి ఇద్దామని చెప్పి డిసైడ్ అయ్యారట. అజారుద్దీన్ పక్క తప్పించినట్టే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీగా నామినేట్ చేస్తామని చెప్పేసి కేబినెట్ నిర్ణయించిన నేపథ్యంలో అక్కడ ఆయన పక్క తప్పించేసారు. ఎందుకంటే ఆ మన జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్ లో ఇటు యాదవ్స్ యాదవ్స్ ప్లస్ ముస్లిమ్స్ ఈ రెండు ఓటు బ్యాంకే ప్రధాన ఓటు బ్యాంకు. ఎవరు మెజారిటీ ఎవరు ఓట్లేస్తే వాళ్ళే ఎమ్మెల్యే పక్క. ఇక్కడ కాంగ్రెస్ నుంచి. బీజేపీ నుంచేమో ఆ బండారు దత్తాత్రేయ గారి కుమార్తె విజయలక్ష్మి, దత్తాత్రేయ కూతురు విజయలక్ష్మి. సో బీజేపీ నుంచి బండారు దత్తాత్రేయ గారి కూతురు విజయలక్ష్మి, వీళ్ళు యాదవ్సే, నవీన్ యాదవే. సో వీళ్ళు మాగంటి గోపినాథ్ వాళ్ళు ఆల్రెడీ మన ఎగ్జిస్టింగ్ ఎమ్మెల్యే గారి సతీమణి. సో ఇట్లా ఓట్లు అయితే మరి ఇప్పుడు సడన్ గా జాగృతి నుంచి కనుక విష్ణువర్ధన్ ఏమన్నా పోటీ చేస్తాడా, ఇది పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా మారింది ఇప్పుడు. ఎందుకంటే నిజంగా ఈ భేటీకి అంత ప్రాధాన్యత ఉందా, ఏం జరగబోతుందని అయితే పెద్ద చర్చ జరుగుతుంది. ఒకవేళ కనుక విష్ణువర్ధన్ కాకపోతే ఇంకొక వర్ధన్, కవితక్క కనుక జూబ్లీ హిల్స్ లో పోటీ చేయాలని నిర్ణయించుకుంటే కనుక ఆమె నిర్ణయించుకున్న రోజే మనం డిక్లేర్ చేయొచ్చు అక్కడ కాంగ్రెస్ గెలవబోతోంది, బీఆర్ఎస్ పార్టీ ఓడిపోబోతుంది. నువ్వు ఎంత లేదన్నా కవితక్క separate fan base, separate vote bank నేను తయారు చేసుకోలేదు రాష్ట్ర వ్యాప్తంగా. అది సర్టిఫై ఎండార్స్ చేయాల్సిన అవసరం లేదు, మనం సపరేట్గా ఎండార్స్ చేయాల్సిన అవసరం లేదు. కవితక్కని చెప్పింది అసలు బీఆర్ఎస్ పార్టీకి ఆత్మ లాంటిది మా జాగృతి, అసలు షాడో లాగా మేము పనిచేయలేదా, మా కాంట్రిబ్యూషన్ ఏమేం లేదా తెలంగాణకి, బతుకమ్మకు మా కాంట్రిబ్యూషన్ లేదా, బీఆర్ఎస్ పార్టీకి లేదా అని చెప్తూ వచ్చింది. సో అన్డౌటెడ్లీ అదే పార్టీలో ఆమె ఓట్ బ్యాంక్ తయారై ఉంటుంది. ఒకవేళ ఆమె నిలబడ్డా కూడా అటు ఇటు సింపతితోటో బీఆర్ఎస్ పార్టీలో అసంతృప్తి చెందిన వాళ్ళు, బీఆర్ఎస్ ఓటు వేయొద్దు అనుకున్నంతా ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు ఆ పార్టీ ఓటు బ్యాంక్ అంతా ఎటు మలుతుంది? నచ్చి నచ్చక వేరే పార్టీకి చేయరు కదా, కవితకి వేస్తారు. ఇక్కడ జాగృతికి కొన్ని ఓట్లు ఈ బీఆర్ఎస్ ఇట్లా స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంది, ఇటు జాగృతికి ఇటు బీఆర్ఎస్కి. వన్ టూ అయిపోయాయి. వీళ్ళు ఇక్కడ ఓట్లు పంచుకుంటే ఇక్కడ కాంగ్రెస్కు కాంగ్రెస్ ప్లస్ ఏఐఎంఐఎం ప్లస్ ఈయన యాదవ్ ప్లస్ రూలింగ్ పార్టీ. చూడండి ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువ కనబడతాయి. ఆన్ బోర్డ్ మనం బోర్డు మీద రాస్తే అంటే గ్రౌండ్లోకి వెళ్ళి కూడా చూద్దాం. సో ఇక్కడ మనం బోర్డు మీద ఒకసారి లెక్కలేస్తే కనుక ఇక్కడ మెజారిటీ అయితే కనబడుతోంది. ఇప్పుడు ఒకవేళ దత్తన్న గారి కూతురు నిజంగానే బీజేపీ నుంచి కన్ఫర్మ్ అయినా బీజేపీ ఓటు బ్యాంకు ప్లస్ యాదవ్లో ఓటే బ్యాంకు ఎంతో కొంత చీలినా కూడా సగం సగానికి సగం పంచుకునే సినిమా అయితే అక్కడ లేదు. కానీ ఒకవేళ పంచుకున్న యాదవ్ లెక్కలు కొంచెం ఇటు పోయినా కూడా ముస్లిం ఓటు బ్యాంక్ అయితే దాదాపుగా బీజేపీకి అయితే పోనే పోదు. అది అది మనం ఎంత మొత్తుకున్నా హార్ష్ రియాలిటీ అంటారు దాన్ని. సో మొత్తంగా కాంగ్రెస్ పార్టీకి అధికార పార్టీ ప్లస్ ఎంఐఎం మద్దతు ప్లస్ యాదవ్స్ ప్లస్ ముస్లిమ్స్ ఓట్లు పడతాయి, రూలింగ్ పార్టీలుగా కూడా ఉంది కాబట్టి ఇది ఒక టెస్టిమెంట్ లాంటిది. ఇక్కడ ఇక మేము ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే మేమే అధికారులకు వస్తాం, దమ్ముంటే ఎన్నికలు పెట్టు రేవంత్ రెడ్డి అని చెప్పేసి తొడలు కొట్టి మీసాలు సారీ మీసాలు లేవు కదా ఆయనకు, మీసాలు మీలేసి రకరకాలుగా సవాల్ ఇచ్చినటువంటి కేటీఆర్ ముందుగాల నీ చెల్లెని మీ చెల్లెను పోటీ చేయకుండా నువ్వు ఆపగలుగుతావా జూబ్లీ హిల్స్లా? ఆమె పోటీ చేసినా కూడా ఒక్క సవాల్ ఇసురు రే కేటీఆర్, మా చెల్లె పోటీ చేసినా నేను గెలుస్తాను ఒక్కసారి సవాల్ ఇసురు. మరి అంత అంత కెపాసిటీ అంత కేపబిలిటీ బీఆర్ఎస్ పార్టీకి కవితను కాదని గెలిచే పరిస్థితి జూబ్లీహిల్స్లో ఉందా? ఇక్కడ ఎవరికి వాళ్ళు ఇది ఒక పరీక్షలాగా అనుకుంటారు. ఇటు కేటీఆర్కు కవిత కాంట్రిబ్యూషన్ ఏం లేదు, బీఆర్ఎస్ గెలిస్తే ఒకవేళ చెప్తున్నాము ఊహాజనితం దాన్ని ఏమంటారు, కలలు కనాలి తప్పలేదు కదా. ఒకవేళ కనుక బీఆర్ఎస్ గెలిచి గెలిచిందంటే కవితతోటి మాకు పెద్దగా ఏం అవసరం లేదు, అండ్ కాంగ్రెస్ పార్టీ విఫలమైంది, సూచిరా జనాలు బీఆర్ఎస్ని కోరుకుంటున్నారని చెప్పుకోవడానికి అటు కేటీఆర్కి ఉంటుంది. కవిత కనుక దమన బీఆర్ఎస్ ఓడిపోతే ఇటు కవితకు ప్లేసే అటు కాంగ్రెస్ ప్లేసే. ఇక బీఆర్ఎస్ ఓడిపోతుందంటే అన్డౌటెడ్లీ కాంగ్రెస్ గెలుస్తున్నట్టే. ఇక కవిత అప్పుడు అంటే సూచిరా ఆత్మ అనేది లేకపోతే మీరు గెలవాలరా బిడ్డ, నా నా కాంట్రిబ్యూషన్ ఉంది మీ పార్టీలో, కవితక్క లేకపోతే మీ బతుకు అగమ్య గోచరం రా భయ్ అని చెప్పేసి అటు కవితక్క చెప్తుంది. ఇక మీ బీఆర్ఎస్ పార్టీ గింతేగా అయిపోయింది భూస్థాపితం అని చెప్పేసి కొత్త నూతన ఉత్సాహం ముందుకొని ఆ ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత జరుగుతాయి అంటారు ఒకవేళ స్థానిక ఎన్నికలు, అప్పటి వరకల్లా పాజిటివ్ వైబ్స్ వచ్చే అవకాశం కూడా ఉంది కాంగ్రెస్ పార్టీ. సో ఏది ఏమైనా ఇక్కడ కాంగ్రెస్ జాగృతి తరఫున విష్ణువర్ధన్ రెడ్డి పోటీలో నిలబడతాడా? విష్ణువర్ధన్ రెడ్డి గురించి మీకు కొన్ని పటాపటి కొన్ని ముచ్చట్లు చెప్తా, చాలా మందికి ఆ తెల్ తెలియవచ్చు తెలియకపోవచ్చు, కొంత నేను ఇందాక సెర్చ్ చేసిన. విష్ణువర్ధన్ రెడ్డి పి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు.
అందరు తెలుసు పీజేఆర్ అంటే ఫేమస్. సో అట్లాంటి మహానాయకుడు ఆయన, ఆయన కొడుకే ఈ విష్ణువర్ధన్ రెడ్డి. ఖైరతాబాద్ నుంచి ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా రెండు సార్లు చేసిండు, టూ టైమ్స్. ఎప్పుడు టూ థౌజండ్ ఫోర్లా టూ థౌజండ్ నైన్లా ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నుంచి. అంటే వాళ్ళ నాన్నగారి హఠాత్ మరణం తర్వాత అనూహ్యంగా రాజకీయాలకు వచ్చినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి అప్పుడు ఎమ్మెల్యేగా నిలబడ్డారు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో. అయితే రెండు వేల పద్నాలుగులో ఫోర్టీన్ అయినా ఓకే ఫోర్టీన్ నియోజకవర్గాల పునర్విభజన అయింది. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా ఈ ఖైరతాబాద్ వేరే అయిపోయింది అండ్ ఇది జూబ్లీ హిల్స్ వేరే అయిపోయింది. అయితే అప్పుడు జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేసిండు. జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేసి ఈ రెండు వేల పద్నాలుగులో అప్పుడు మాగంటి గోపినాథ్ టీడీపీలు ఉంటే ఆయన చేతిలో ఓటమి పాలయ్యిండు, మాగంటి చేతిలో ఓటమి. తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఓటమి. అప్పుడు కూడా మాగంటి గోపినాథ్ అప్పటికే బీఆర్ఎస్లోకి వచ్చేసిండు. మాగంటి అప్పుడేమో టీడీపీ, తర్వాతనేమో బీఆర్ఎస్, అంటే అప్పటి టీఆర్ఎస్. తర్వాత రెండు వేల ఇరవై మూడులో టికెట్ ఆశించిండు. సరేగా ఇది అయిపోయిన తర్వాత ఈ ఈసారి ఓడిపోయినా కూడా మళ్ళీ టికెట్ వస్తానని ఆశించిండు కాంగ్రెస్లో. టికెట్ రాకపోయేసరికి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ థర్టీ అక్టోబర్ థర్టీకి అప్పుడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండు. ముప్పై ఒకటికి కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. ఎవరు? జనార్దన్ రెడ్డి గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి. సో అట్లా బీఆర్ఎస్ పార్టీలో ప్రస్తుతానికి కొనసాగుతున్నటువంటి పి జనార్దన్ రెడ్డి గారి కుమారుడు విష్ణువర్ధన్ రెడ్డి కవితక్కతోటి భేటీ అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. మరి ఆ ఒకవేళ కనుక జాగృతి తరపున విష్ణువర్ధన్ రెడ్డిని నిలబెట్టి ఎక్స్పెరిమెంట్ చేస్తే కనుక అటు కాంగ్రెస్ కు లాభం చేకూరే అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ అన్డౌటెడ్లీ ఆ స్థానాన్ని కోల్పోవడం దాదాపు ఇక పోటీ లేకుండా నిష్క్రమించినట్టు అవుతుంది. ఇక ఇప్పుడు అంటే ఇది ఒక రకమైన కవితక్క ఎత్తుగడ మామూలుగా లేదు. ఇప్పుడు దేవుడా అంట కేటీఆర్ అసలు నిద్రపోతుండో లేదా ఇప్పుడు జూబ్లీ హిల్స్ పోతుందని కన్ఫర్మ్. ఇక కవితక్క ఆడికి పోయిందంటే ఇట్లా ఇండికేషన్స్ ఇస్తుంది అన్నట్టు. ఇప్పుడు పోయి కవితక్కని బతిలాడుకోవాల్సిందే. జూబ్లీ హిల్స్ స్థానం కావాలన్నా బిడ్డ వచ్చి బతిలాడుకో, ఆడపిల్ల కాళ్ళ మీద పడాల్సింది. జూబ్లీ హిల్స్ అవసరం లేదు. ఇక తర్వాత అక్కడ ఓడిపోతే నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఓడిపోవడం ఖాయం. ఇక బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం కాబోద్దని మెసేజ్ పోవాలనుకుంటే ఇక కవితక్క దగ్గరకు పోవద్దు. ఏది ఏమైనా ఒక్క కవిత చేతిలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు సమీకరణాలన్నీ ఆధారపడి ఉన్నాయనేది మాత్రం నూటికి నూరు వాళ్ళ నిజం. కవితక్క జూబ్లీ పోటీ చేస్తే ఒక రకమైన వాతావరణం ఉండొచ్చు తెలంగాణ రాష్ట్రంలో, ఆమె అక్కడ పోటీ చేయకపోతే ఈ సమీకరణాలు ఇంకో రకంగా ఉండొచ్చు. ఏమో గుర్రం ఎగరావచ్చు, ఏదైనా జరగవచ్చు. తెలంగాణ మీరు చెప్తున్నా రాసి పెట్టుకోండి, మరో దుబ్బాక మరో హుజురాబాద్ కంటే అంతకు మించి జూబ్లీ హిల్స్ పోరు ఉండబోతోంది. జూబ్లీ హిల్స్ పోరులో బరిలో కవితక్క జాగృతి ఉంటే ఒక రకమైన వాతావరణం ఉండొచ్చు, లేకపోతే ఇంకొక రకమైన వాతావరణం అనేది ఉండొచ్చు. సో మీ అభిప్రాయాలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.